మూడు రోజులుగా నన్ను వెంటాడుతున్నాడు విజికిస్తున్నాడు మా ఇంటికి వచ్చి ఒక రాత్రి గడపండి మీకు ఏదో అంత భోజనం పెట్టాలనుకుంటున్నాను ఏ దైవ సేవకులు వచ్చినా మా ఇంటికి పిలిపించుకోవటం భోజనం పెట్టడం మా ఆనవాయితీ అలవాటు అన్నాడు సరే అని వెళ్ళానండి బాగా అలసిపోయినందువల్ల అంత భోజనం పెడితే భోజనం చేసి పడుకునే స్థలం అంటే చూపించారు ఇక నేను మంచం మీద ఎక్కడమే తెలుసు నాకు తర్వాత ఎలా నిద్రపోయానో సౌండ్ స్లీప్ నిద్రపోయాను తెల్ల తెల్లవారుతూ ఉందండి ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ అంటూ ఆయన నా దగ్గరికి వచ్చి పలకరించాడు సరిగా నన్న మీకు కళ్ళే రాలేదా కళ్ళలో పీడకల్లాలడు నాకు అప్పుడు ఏదో డౌట్ వచ్చింది ఎందుకలా అడుగుతున్నారు నన్ను ఏమైంది అన్నాను ఆ ఏం లేదన్నా ఈ మంచం సంగతి తేల్చుకుందామని అన్నాడు మంచం సంగతే అదేంటి బాబు మంచం సంగతి అంటే ఏంటన్నాను ఆ ఏం లేదు నన్ను ఒకసారి ఫారన్ నుంచి కొన్ని దూలాలు వచ్చి దిగాయి ఆ దూలాల దగ్గర సెక్యూరిటీ గార్డ్గా నన్ను పెట్టారు కాపల నన్ను నా ఇంకొకడిని నేమిద్దరం మూడు రోజులు కాపలా కాసి నాలుగో రోజు ఒక దూలం దొంగిలించుకొని వచ్చేసాం దాన్ని సామిల్లు కోపించి శుభ్రంగా ఆడు సగం నేను సగం తీసుకొని ఆ కలపతో ఈ మంచం తయారు చేయించాను ఇది రోజ్ వుడ్ అన్న పాలిష్డ్ పెంచ్ పాలిష్ వేయించాను దీనికి సరిగాని ఈ మంచం అంత విలువైందా ఈ మంచం మీద ఏం జరిగిందంటే ఓ రోజు నేను లేనప్పుడు నా భార్య పడుకుంది నా భార్యని మంచం ఎగరేసిందంట అది చెప్తుంటే మేము దవ్వం మా పెద్దోడు ఒక రోజు పడుకున్నాడు వాడిని ఎగరేసిందంట పట్ట పగలు వాడు మెడబట్టేసింది నా భార్యకి నడువిరిగింది అప్పటి నుంచి ఈ మంచాన్ని విప్పి కట్టేసి పైన పెట్టు పెట్టినాను ఇప్పుడు మీరు వచ్చారు కదండి అందుకు దించాను అంటే నానాడు లేదు అనుక ఏమిటో నువ్వు చేసిన పని అన్న కదు ఈ మంచం సంగతి ఏంటో మీరు తేలస్తారని ఆ ఏం లేదు ఈ మంచం తీసి బయట ముందేసిరిగొట్టి అన్న అన్నది చాలా కాస్ట్లీ అన్న ఈ మంచం కోళ్ళు అవన్నీ బాగా టర్న్ చేపిచ్చి పాలి చేయించాను చాలా కాస్ట్లీ అన్న తీసి కొట్టావు నీ భార్య ముఖ్యమా ఇది ముఖ్యమా నీ కొంపను ఇది ఉండకూడదు దీన్ని ఆధారం చేసుకుని ఒక దురాత్మ ఇంట్లో ఉంది ఇది నీ కష్టార్జితం కాదు దోపుడు సొమ్ము దుంగిలించిన సొమ్ము ఇది ఇది నీ ఇంట్లో పెట్టుకొని సూత్రం సోత్రం అంటే పోద్దాని ఎగిరితే పోద్దండి దీని ముందు బయట విసిరుకోట్టు అన్న ఎంతోమంది వస్తుంటారు మా ఇంటికి ఎంతోమంది పోతుంటారు భోంచేస్తుంటారు పడుకుంటారు గొప్ప గొప్ప దైవదే వచ్చారు అన్న వాళ్ళు ఎవరు చెప్పలేదే వాళ్ళు చెప్పరు నేను చెప్తా వాళ్ళు చెప్పలేదంటే నేను చెప్తున్నాను కదా విను నీ ఆత్మ నాకు ముఖ్యం నీ భార్య నీకు ముఖ్యం నీ కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలనుకుంటే నువ్వు సంపాదించిన కష్టార్చితం వడ్డీ వ్యాపారులు తినకుండా ఉండాలి అనుకుంటే సమాధానంగా అంత ఆహారం తిని ఆహారం వంటపట్టి నువ్వు ఆరోగ్యంగా ఉండదలుచుకుంటే మొదలదాన్ని చూసిన బట్టు నీ ఇంట్లో ఎక్కడ కనిపించకూడదు నువ్వు మారు మనసు పొందానన్నావు దేవుణ్ణి నమ్ముకున్నానన్నావు అంటే దేవుడు నమ్ముకోకముందో దొంగ పని చేశాను అన్నావు అప్పుడు అవన్నీ తీసి విస్తరు ఒకటి దురాత్మల్ని నువ్వు పోషిస్తున్నావా అని ఇంటబెట్టి అక్రమాలతో చేయి కలుపుతున్నావా రాజి పడుతున్నావా వాటితో పొరపాటున ఆ స్థితి నీకు రావకూడదు కొంచెం సడుగుతో గొడుగుతో కూర్చున్నాడు ఎవరు చెప్పలేదు ఏంటి ఉన్నట్టుకుండి ఏసన్ గారు ఈ గిల్లి పెట్టాడు నాకు అని నేను స్నానం చేసి వచ్చానండి మంచం కనబడలేదండి ఏమనుకున్నాడు పాపం మంచం తీసుకెళ్ళి చెత్తకుండలు వేసి వచ్చాడంటే ఆమె తర్వాత నేను తిరుగుతే అక్కడ ఆ మంచానికి నవారాలతో ఉంది ఇదేమిటిది అన్న అన్నో ఈ డబ్బులు ఇచ్చుకున్నా ఇవి డబ్బులు ఇచ్చుకోల్దా అందుకని ఓడి తీసుకుని పెట్టుకోదా దొంగిలించింది మాత్రం ఇసురు కొట్టా మూడు నెలల తర్వాత దట్ సేమ్ ఫ్యామిలీ నన్ను కలిసి కాళ్ళ మీద పడబోతున్నారు చిచి కాళ్ళ మీద అలా పడకూడదు నేను ఏమైనా దేవుడినా నా ద్వారా ఏమైనా కలిగిందా ఏమీ కలగదు ఏదైనా కలిగితే ఏసయ్య ద్వారా కలుగుతుంది నేను కేవలం ఆయన ఆలోచన మాత్రం వాక్యపు ఆధారాల్లోనే చెప్పేవాడిని నా జీవితంలో కలిగిన మార్పుని ఈ విధంగా నేను ఈరోజు నిలబడి ప్రభు సేవ చేస్తున్నాను దానికి ప్రబలమైన కారణాలు ఏమంటే ఆ విషయాలు మాత్రమే మీకు చెప్తాను అనుభవాలు ఇవన్నీ నువ్వు అంటాడు అన్న మాకు కారణం లేకుండా భార్యాభర్తల మధ్యలో గొడవలు వచ్చిందన్న ఈ మూడు నెలలు ప్రశాంతంగా ఉన్నావు అది నా మీద కలిగేది నేను దాని మీద కలిగేవాడిని అన్నం తినేవాడిని కాదు బజారుకి వెళ్ళి మిరపకాయ బజ్జీలు మేసేవాడిని ఇంట్లో శుభ్రంగా వేడనే ఉంటే తినకుండాను అది అలిగి అడ్డం పడుకునేది మూడు రోజులు మోహంగా ఆడుకుంటూ ఉండేది కొంపుది ఇది పరిస్థితి నా కొంపలో ఎప్పుడైనా బంధువులు వచ్చారనుకోండి వాళ్ళకంత ఆహారం పెడతామంటే దరిద్రత విలయత్తాండో మాడింది నా కుటుంబంలో అన్న ఈ మూడు నెలల పాటు క్షేమంగా ఉన్నామన్నా ఒకరినొకరు అర్థం చేసుకుని అండర్స్టాండింగ్ కలుగుతుందన్న ఫైనాన్షియల్గాను వ్యక్తిగత జీవితంలోనూ ప్రతిదీ ఒకరొకరు కూర్చొని కౌన్సిలింగ్ చేసి ఆలోచించుకొని కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతున్నామన్నా ఎప్పుడు నా టేబుల్ మీద సమృద్ధిగా ఆహారం ఉంటుందన్న వీటన్నిటికీ కారణం నా ఇంట్లో నా ఇంట్లో ఆ అపవిత్రత తొలగినందువల్ల ఒక్కసారి మీరు ఆలోచించండి ఇంట్లోనే అపవిత్రత ఉంటే ఆ పరిస్థితి కలిగితే మరి నీ వ్యక్తిగత జీవితంలో దేవుని ఇల్లైనటువంటి నీ హృదయం ఈ దిల్ ఈ హృదయం ఆయనకి ఆలయం ఆయన ఇల్లు దీనిలో ఏ అపవిత్రత నిలిచి ఉన్నా ఆ అపవిత్రత ద్వారా నువ్వు పొందే అనర్థాలు నష్టాలు కన్నీళ్ళు శాపాలు ఎలా ఉంటాయో ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి నేనంటాను నిన్ను ప్రభు జ్ఞాపకం చేసుకోవాలి నీ పిల్లల్ని ఆయన జ్ఞాపకం చేసుకోవాలి అలా అయితేనే మాత్రమే నీ బ్రతుకు బాట సవ్యంగా సాగిపోతుంది